భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! జోహార్ స్వామి వివేకానంద! జోహార్ జోహార్! జోహార్ స్వామి వివేకానంద! జోహార్ జోహార్! ఈరోజు మహనీయులు పూజ్యులు స్వామి వివేకానంద యొక్క నూట అరవై ఒకటవ జయంతి సందర్భంగా నందిపేట్ మండల స్వామి వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో ఈరోజు నందిపేట్ మండలంలోని స్వామి వివేకానంద ఏకరాతి శిల్పం వద్ద జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. సరిగ్గా పది సంవత్సరాల క్రితం రెండు వేల పద్నాలుగులో స్వామి వివేకానంద సేవా సమితి అనే పేరుతోని మా మండలంలోని అందరు యువకులందరం కలిసి కులాలకు, మతాలకు, పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా ఆ రోజు స్వామి వివేకానంద సేవా సమితిని ఏర్పాటు చేసుకొని ఆ రోజు మేము ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి స్వామి వివేకానంద విగ్రహం ఏర్పాటే కాదు, ఆయన యొక్క ఆదర్శాలని కూడా యువతలోకి తీ- తీసుకెళ్లాలనే ఉద్దేశంతో కులాలకు, మతాలకు, పార్టీలకు, రాజకీయాలకు అతీతంగా అందరము అన్నదమ్ములుగా కలిసి ఆ రోజు తలా ఇంత వేసుకొని ఈరోజు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొని ప్రతి సంవత్సరం జయంతి కార్యక్రమాలు, అదేవిధంగా స్వతంత్ర దినోత్సవ వేడుకలు, గణతంత్ర దినోత్సవ వేడుకలు, దేశ ఔన్నత్యానికి సంబంధించినటువంటి అన్ని కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతున్నది. ఈరోజు స్వామి వివేకానంద ఒక విషయం చెప్తాడు, ఈ జీవితం క్షణికమైనది, లోకంలోని ఆడంబరాలన్నీ క్షణభంగురాలు, ఎవరైతే ఇతరుల కోసం జీవిస్తారో వారు శాశ్వతులు అవుతారు, తక్కిన వారు కేవలం జీవోత్సవాలని. కాబట్టి ఈరోజు మా నందిపేట మండల యువత నుంచి మేము ఏదైతే ఆదర్శాన్ని తీసుకున్నామో ఇతరులకు సేవ చేయాలనే ఉద్దేశం, అదేవిధంగా మన మన స్వార్థ కోసం మనం బతికితే ఈరోజు మనంగానే ఉంటాం, అదే వేరేళ్ళ కోసం బతికితే, ఇతరుల కోసం బతికితే చరిత్రలో నిలిచిపోతాం. కాబట్టి ఈ విషయాల్ని ప్రతి యువకుడు గమనించి పరోపకారాన్ని అలవాటు చేసుకొని సమాజ సేవలో ఉండాలని ఈరోజు మేము పిలుపునిస్తా ఉన్నాం. ఈ కార్యక్రమానికి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి నందిపేట మండల యువకులందరికీ వివేకానంద సేవా సమితి తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తూ మండల ప్రజలందరికీ, జిల్లా ప్రజలందరికీ స్వామి వివేకానంద నూట అరవై ఒకటవ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.